ఏలేశ్వరం మున్సిపల్ చైర్పర్సన్ అలమండ సత్యవతి చలమయ్య అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే వరపుల సత్యప్రభారాజా హాజరయ్యారు. ఈ సమావేశంలో పట్టణ అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించి రోడ్లు, డ్రైనేజీలు, పార్కులు, విద్యుత్ సదుపాయాల విస్తరణ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి సుమారు 4 కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయాలను పక్కన పెట్టి ఏలేశ్వరం అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాలన్నారు. తాను పుట్టిన ఊరు ఏలేశ్వరాన్ని ఆధునిక సౌకర్యాలతో తీర్చిదిద్దడమే తన ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. సమావేశంలో వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గారు ఏలేశ్వరం ఆడపడుచు, ఆవిడ ఇక్కడే పుట్టి పెరిగారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆవిడని కలవాలనుకున్నా మాకు కొంచెం కుదరలేదు. సో కౌన్సిల్ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సభ్యులందరి తరఫున చిరు సత్కారం.
మేడం ప్రత్తిపాడు నియోజకవర్గానికి. కానీ 3, 4 వార్డులు 3, 4, 5, 6, 11 వార్డుకు సంబంధించి శ్మశాన వాటిక ఒకటే ఉంది మేడం ఎస్సీ ఎస్టీలకి. దానిని నిరుపయోగంగా ఉన్నది. ఈ ఎజెండాలో తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటికి.
మరి దాని గురించి కూడా పట్టించుకోవాలని, అక్కడ కూడా వర్క్ జరిగించాలని. 5 సంవత్సరాలు కూడా పూర్తయిపోతుంది మేడం గారు, ఇప్పటి వరకు కూడా ఏది జరగలేదండి. ఈ విషయంలో కొంచెం జోక్యం చేసుకుంటారని మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. నమస్కారం.
నుండి వెనక వైపు బుజ్జి సత్యనారాయణ గారి వరకు 4 లక్షల రూపాయల వరకు పెట్టాం మేడం. అది సీసీ రోడ్డు వేయడం కూడా పెట్టాం మేడం.
అక్కడ పెట్టారు మరి ఇక్కడ ఎస్సీ, మరి అక్కడ కూడా చేయాలి కదండి ఎస్సీ.
మొత్తం ఎస్సీ ఎస్టీ ఏరియాస్లో ఉన్న వాటిలో ప్రయారిటీ వైజ్ ఇచ్చాం మేడం.
మరి వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని అడగడం జరుగుతుంది మేడం గారు. మీరు ఆ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని చేయండి.
ఓకే మేడం. ఈ వర్క్స్ కూడా కావాలంటే అది కూడా తీసుకుంటాం.
మరి అక్కడ కూడా వర్క్ పెట్టాలండి, పెట్టి అక్కడ ఎస్సీపేటలో వర్క్ చేయాలి.
సరే సరే.
మూడో వార్డులో గాంధీ విగ్రహం దగ్గర పార్క్ అభివృద్ధి పెట్టారు. కమిషనర్ గారు, అది గతంలో ఉన్న పార్క్ అంటే ఏదైనా కొత్త పార్క్ ఏమైనా ప్రపోజ్ చేశారు అక్కడ?
పార్క్లోనే అది లో లెవెల్ అయిపోవడం వల్ల వాటర్ అందులో స్టాగ్నెంట్ అయిపోయి ఆ పార్క్ ఎవరికి యూస్ఫుల్గా లేకుండా పోతుంది సార్. దాన్ని అభివృద్ధి చేసి ఆ చుట్టుపక్కల ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని.
అదే గౌరవ కొంచెం అభివృద్ధి చెందిన ఏరియా అండి. అంటే బిల్డింగ్స్ అభివృద్ధి చెందాయి కానీ కొత్తగా అక్కడ ఏమి మన రోడ్స్ కానీ ఈ డ్రైన్స్ కానీ ఏమి వేయలేదండి. గతంలో కొన్ని కొన్ని ఉన్నాయి. అక్కడ అసలు తిరగడానికి రోడ్లు, ఆ చుట్టుపక్కల తుప్పలు అవి బాగా పడేసి ఉంటే ఆ ఇళ్ళలోంచి రావడానికి వాళ్ళకి పాములు అవి వచ్చేస్తున్నాయని చెప్తే గత 3-4 మీటింగ్ల నుంచి అక్కడ ముందు తుప్పలు కొట్టించండి, లైటింగ్ వేయించండి అని చెప్తున్నాం. అది కాకుండా గాంధీ గారి విగ్రహం దగ్గర పార్క్ అని చెప్పి పెట్టారు. ఈ గాంధీ గారి విగ్రహం దగ్గర పక్కన ఉన్న రోడ్డు, ఈ లోపల 25-30 ఇళ్ళు ఉన్నాయండి లోపల. ఈ రోడ్డు మానేసి అక్కడ పార్క్ అభివృద్ధి అని పెట్టారు. అంటే పార్క్ ఇంపార్టెంటే కానీ ముందు ప్రజలు తిరగడానికి రోడ్లు, లైట్లు, డ్రైన్లు వేసిన తర్వాత మిగిలిన ఏదైనా కార్యక్రమం మనం అభివృద్ధి మనకి అమౌంట్ ఏమైనా మిగిలిపోతే చేయొచ్చు. కానీ పార్క్ పక్కనే మేడం గారు అక్కడ అది.
కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎక్కడ ఎటువంటి రాజకీయం చేయకుండా పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్ ప్రతి వార్డుకి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న 20 వార్డులో ప్రతి వార్డుకి 10 లక్షల చొప్పున ఇక్కడున్న వార్డుల్లో ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ పనులన్నీ పెట్టి ఈరోజు మేము సమావేశంలో ఎజెండాలో పెట్టడం జరిగింది. ఈ ఎజెండాను కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది. ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశం విజయవంతమైంది మరొకసారి గుర్తు తెలియజేసుకుంటూ సెలవు.